samagra survey అని చెప్పేసి ఇంటింటికి సర్వే చేస్తున్నారు, దా కులగణన అని అంటున్నారు. దానివల్ల ఏమన్నా ప్రజలకు ఏమన్నా లాభం జరిగే అవకాశం ఉందా?
అంటే దానికి మేము వ్యతిరేకం కాదు. అప్పుడు ఆడ కేసీఆర్ ఏం చేసిండు అని అంటే, కేసీఆర్ కూడా ఆయన మొత్తం కులగణన పెట్టాడు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
ఆయనకు యాష్టకొచ్చినాక ఆయన ఆగిండు. ఇప్పుడు ఈయన ఏం చేసిండు, ఆ కులగణన ఉన్నది కదా, అప్పటిదే ఉన్నది కదా, సమగ్ర సర్వేలా బీసీలు ఎంతమంది, ఎస్సీలు ఎంతమంది, ఎస్టీలు ఎంతమంది, అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు ఎంతమంది అనేది ఉన్నది కదా.
అవును. ఆ, ఆ, ఉన్నది ఉన్నది.
నువ్వు దాన్నే తీసుకొని అడ్జస్ట్ అయిపోవదు.
అవును
ఇప్పుడు ఈ టైం అంతా ఎందుకు వేస్ట్ చేస్తాను అంటే, కులగణన నీకు చేయలేదు, గత యాభై ఏళ్ళ సంది చేయలేదు అనేది లేదు కదా.
అవును
నీకు మొన్ననే కదా పదేళ్ల క్రితం వచ్చిన ప్రభుత్వమే నీకు టోటల్ కులాల వారిగా ఏ వెలువలు ఎంతమంది ఉన్నారు, ఏ ఓటర్లు ఎన్ని ఉన్నాయనేది తెలిసింది కదా.
అవును అవును.
మరి దాన్ని పట్టుకొని నువ్వు చేయవచ్చు కదా. అంటే ఇప్పుడు ఇదో ఒక డ్రామా. ఇప్పుడు మళ్ళీ ఏదన్నా ఈ సర్పంచ్ నేను ఏమంటున్నా అంటే సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, అందులో కూడా తెలుస్తుంది కదా.
అంటే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ ఇవి ఉన్నాయా అని చెప్పేసి. ఆ, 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 తెలుసు.
సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్న దానిలో ఏ కులం ఎంత ఉన్నది అనేది తెలుస్తుంది కదా.
అవును అవును
ఇప్పుడు కొంత పెరగవచ్చు ఈ పదేళ్ళలో, కొంత పెరిగినంత మాత్రం నేను కాదు కదా, దాన్ని తీసుకొని చేయవచ్చు.
అవును
టైం వేస్ట్ ఎందుకు చేస్తా ఉన్నారు? ఈ టైం వేస్ట్ చేయడం వల్ల మళ్ళీ ఇప్పుడు ఇవి అయ్యేసరికి, ఇప్పుడు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు అయ్యేసరికి నీకు మార్చి టైం వస్తుంది.
అవును
వీళ్ళు చెప్పిన దానికి జనవరి ఫిబ్రవరి చేస్తున్నారు, ఆ టైం కాదు కదా, మార్చి టైం వస్తుంది.
అవును. మార్చారు. అవును
మరి మున్సిపల్ ఎన్నట్టు కావాలి మనకు, జనవరి తోటి మున్సిపల్ అయిపోతా ఉన్నది. మరి మున్సిపల్ కూడా మళ్ళీ డిసెంబర్ చేస్తారు.
అవును.
అంటే ఇది కాలయాపన చేయడం తప్పించి, కాలం వృధా తప్పించి ఇక్కడ అయింది ఏం లేదు, ఒరిగింది ఏం లేదు, వీళ్ళు ప్రజలకు తెచ్చిపెట్టింది ఏం లేదు.
లేదు. ఓకే.